హాయ్ ఫ్రెండ్స్, ఇది విజయవాడలో naidu gari kunda briyani అండి. చూసారా, బయట నుంచి ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఇక్కడ చాలా ఆఫర్స్ నడుస్తున్నాయండి. ఇదేమో టేక్ అవే అనమాట, అంటే పార్సల్స్ అయితే తీసుకెళ్ళేది. ఇక్కడ బై వన్ కొంటే గెట్ టూ ఫ్రీ అంట. అది జనవరితో అయిపోయింది రెండు offer. One plus two offers అలా నడుస్తున్నాయి. బాహుబలి థాలీ, వన్ ల్యాక్ విన్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఆఫర్స్ అయితే చాలా ఉన్నాయి. ఇది పాట్ బిర్యానీ వెరీ స్పెషల్ అండి ఇక్కడ. ఇంకా వాళ్ళ ఫోన్ నెంబర్ అంతా ఉంది. ఈ పక్క నుంచి వెళ్తే మనకి లోపలికి సిట్టింగ్ ఏరియా వస్తుందన్నమాట. ఇదిగోండి, ఇక్కడేమో పార్సిల్స్ అయినా తీసుకెళ్ళేది ఆ పర్సన్ వెళ్ళింది. ఇంకా దీనిపైన జెంట్స్ పీజీ ఉందండి పైన ఫస్ట్ ఫ్లోర్లో అలాగా. ఇంకా మా అత్తయ్య మా మామయ్య గారిని అలా తీసుకెళ్ళామన్నమాట. ఇక్కడ చిట్టి నాయుడు సంథింగ్ చిట్టి ముంతో బిర్యానీ చాలా, చిట్టి ముత్యాల బిర్యానీ చాలా ఫేమస్ అంట. కానీ మేము వెళ్ళే టైంకి అది అయిపోయింది. సో మేమేం చేసామంటే స్టార్టర్స్ కింద అపోలో ఫిష్ చెప్పుకున్నాము, ప్రాన్స్ దమ్ బిర్యానీ చెప్పుకున్నామండి మేము. అది కూడా చాలా బాగుంది. ఇంకా కుండ బిర్యానీ ఒకటి చెప్పుకున్నామన్నమాట. ఇదిగోండి, అపోలో ఫిష్ వచ్చి త్రీ ట్వంటీ నైన్ రూపీస్. ఎందుకంటే పెద్దవాళ్ళు కదా నవలలేరని చెప్పి మేము ఇంకా అలా చెప్పుకున్నాము. ఇంకా బిర్యానీ పాట్ బిర్యానీ ఉంది కదండి, చికెన్ పాట్ బిర్యానీ చెప్పుకున్నాం ఒకటి. ఇంకా రొయ్యల బిర్యానీ ఒకటి చెప్పుకున్నాం అనమాట మామూలుది. ఇంకా సర్వీస్ చేస్తున్నారు. అరిటాకులో ఇలా పెట్టారండి. ఇగోండి అపోలో ఫిష్ వచ్చిందనమాట. ఇంకా ఆయన ఫోటో తీసుకుంటారా తీసుకోండి అని చెప్పి చూపిస్తున్నారనమాట. మాకైతే ఓకే అనిపించింది. అంటే స్పైస్ ఓవర్గా అయిందో తెలియట్లే, తక్కువ అయిందో తెలియట్లేదు అనమాట. మాకు ఓకే అనిపించింది ఆ విధంగా. మిగతా అంతా బాగానే ఉందండి. మనకి రీజనబుల్ ప్రైజెసే అండ్ క్వాలిటీ కూడా బాగానే ఉంది. క్వాంటిటీ కూడా ఓకే. మేము అవి చెప్తే సరిపోయిందనమాట మా ఏడుగురికి, పిల్లలకి, మాకు, మా అత్తయ్య మా మామయ్య గారికి. వాళ్ళంటే పాపం ఎక్కువ తినలేరండి, కొంచెం కొంచెమే తిన్నారనమాట. బయట ఫుడ్ కదా కొంచెం. ఇదిగోండి అపోలో ఫిష్ కూడా క్వాంటిటీ బాగా ఇచ్చారనమాట. అంటే తినడానికి కూడా చాలా బాగుంది టేస్టీగా. ఇదిగోండి, కాకపోతే కొంచెం ప్రిపేర్ అవ్వడానికి అది కొంచెం లేట్ పడుతుంది. అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఏమైనా ఐటమ్ చెప్తే ఫిఫ్టీన్ మినిట్స్ పైనే పడుతుంది, అది డిలే అవుతుందన్నమాట. ఇదిగోండి ప్రాన్స్ బిర్యానీ అండ్ కుండ చికెన్ బిర్యానీ అనమాట. చూసారా, ఫుల్ ప్రాన్స్. ఇంకా స్టార్టర్స్ అప్పటికి మా వాళ్ళు తింటున్నారు. అంటే మేము స్టార్టింగ్ గురించి చెప్తున్నాం అండి, లేట్ అయింది. ఇంకా అందుకే మళ్ళీ ఇంకో ఐటెం చెప్దామని కూడా ఇంకా చాలాసేపు పడుతుంది ఎందుకులే అని చెప్పి మేము ఇంకా ఆగిపోయాం. ఇంకో బిర్యానీ కూడా చెప్దాం అనుకున్నాం కానీ ఇంకా మా వాళ్ళందరూ ఓకే ఓకే అన్నారు. ఇంకా సర్లే అని. అప్పటికి అసలు ఎండ కూడా చాలా బాగుందండి. అప్పుడే ఎండాకాలం వచ్చేసింది అనమాట విజయవాడ అటు.
ఇంకా మేము క్యాబ్లో వెళ్ళాం అనమాట. క్యాబ్లో మాకు టూ నైంటీ రూపీస్ అలా అయింది ఒక సైడు, ఇంకొక సైడు టూ హండ్రెడ్ రూపీస్. అసలు అక్కడ పర్లేదు, చాలా రీజనబుల్ ప్రైసే అనమాట క్యాబ్స్కి. ఎందుకంటే మేము వెళ్ళింది నియర్లీ ఒక ట్వంటీ మినిట్స్ పట్టి ఉంటుంది క్యాబ్లో మేము ఉన్న ప్లేస్ నుంచి. అలాగా మేము మహానాడులో ఉన్నట్టున్నాము ఆ ఏరియాలో. అదే అది ఏరియా పేరు కరెక్టో కాదో నాకు తెలియదండి, అలా అంటారనమాట. అక్కడ బోర్డింగ్ చూశాను, సో అందుకని ఆ ఏరియా నుంచి ఈ హోటల్కి మాత్రం మాకు ఇంత డిస్టెన్స్ పట్టింది టైం మనీది. ఇంకా తర్వాత కుండ బిర్యానీ ఓపెన్ చేస్తున్నారనమాట. ఇంకా వాటర్ బాటిల్స్ వచ్చి ఒకటి ట్వంటీ రూపీస్ పడిందండి, ఇంకో ఫిఫ్టీన్ రూపీస్ పడింది అనమాట. వాటర్ బాటిల్స్ నేను క్యారీ చేయలేదు, ఎందుకంటే పెళ్ళింటికి కదా, ఎక్కడ పడితే అక్కడ పడేస్తే మళ్ళీ పిల్లలకితో ఇబ్బంది అని చెప్పి నేను ఇంకా క్యారీ చేయలేదన్నమాట. అక్కడ ఉన్న వాటర్ తాగేస్తారు అని చెప్పి. ఇంకా బయటికి వెళ్ళినప్పుడు మాత్రం మామూలు క్యా ఉంటాయి కదా, ఆ బాటిల్స్ పట్టుకునేదాన్ని. చికెన్ కూడా చాలా బాగుందనమాట, టేస్టీగా. పీసెస్ కూడా చాలా పెద్దగా ఇచ్చారనమాట. చాలా చూడండి సార్, ఒక్కొక్క పీస్ చాలా మంచిగా ఇచ్చేసే ఉంది. అంటే మా రైస్ అలాగే ఉందన్నమాట, పీసెస్ కూడా మంచిగా వచ్చాయి. ఇదిగోండి ఇంకో పీస్ ఇటు మా అత్తయ్యకి వాళ్ళకి వేస్తున్నా. అసలు పీస్ సైజ్ చూస్తుంటే వామ్మో ఈ చికెనా అన్నట్టు ఉంది. త్రీ పీసెస్ వచ్చాయన్నమాట. ఇప్పుడు ఎక్కడైనా అంతే, బిర్యానీస్ అంటే త్రీ పీసెసే ఇస్తున్నారండి, అది ఒక లెక్క అయిపోయింది. కాకపోతే ఒక్కొక్క దగ్గర బిర్యానీ పీస్ సైజ్ మారుతుంది అంతేగాని ఎక్కడైనా ఇప్పుడు బెంగళూరు అయినా విజయవాడ అయినా ఎక్కడైనా త్రీ పీసెసే ఇస్తున్నారు, ఎక్కువ ఇవ్వట్లేదు. ఇంకా దాంతోపాటు కట్ట మనకి పెరుగు రైతా అది తెలిసిందే కదండి, అవి ఇచ్చారనమాట. ఇదిగోండి అంతే అనమాట. ఇంకా అయిపోయింది. ఇంకా బిల్ ఎంత అయిందో కూడా అది కూడా పోస్ట్ చేశాను. ఇంకా లాస్ట్లో సోంపు ఇస్తారు, అది కామన్ కదా. ఇంకా అదంతా వ్యూ చూపిస్తున్నానండి, సిట్టింగ్ ఏరియా అంతా. ఇక్కడ చైర్స్ భలే డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. మీరు అబ్జర్వ్ చేస్తుంటే అది కూడా నేను చైర్స్ చూపిస్తున్నాను, భలే ఉందన్నమాట డిఫరెంట్గా. అదిగోండి చైర్స్. ఇంకా వీళ్ళ ఇంటీరియర్ కూడా చాలా బాగుందండి, సింపుల్గా. ఇంకా చక్కగా ఫ్యామిలీస్ వచ్చి చక్కగా మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేయొచ్చు. మీకు నచ్చితే కనుక నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వన్ వీక్ నేను వీడియో సరిగ్గా పోస్ట్ చేయడం అవ్వట్లేదు. ఇప్పటి నుంచి వీక్లీ రెండు వీడియోస్ అయినా పోస్ట్ చేయడానికి చూస్తాను. ఎందుకంటే వీడియోస్ తక్కువైపోతున్నాయి, ఎందుకంటే మేము బయటికి వెళ్ళాలంటే ఎక్కువ మనీ అయిపోతుంది కదా. సో లిమిట్గానే వెళ్దాము. చూపించే నేను అలాంటివి చూపిస్తాను అండి, రెస్టారెంట్ వీడియోస్ ఏదో ఒకటి రెసిపీదో చూపిస్తాను అనమాట.
అండ్ బయట ఫుడ్కి ఓకే కానీ పిల్లలతో మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది అనమాట, వాళ్ళకి ఫుడ్ పడక ఎందుకు వచ్చిందని చెప్పి మేము అందుకనే చెప్తున్నాను. వారానికి రెండు వీడియోస్ అలా ఈ రెస్టారెంట్ చూపిస్తాను, వన్ ఆర్ టూ. ఓకేనా? Thank you for watching. మా బిల్ వచ్చి థౌజండ్ ఎయిటీన్ రూపీస్ అయిందండి, ఎయిటీ టూ రూపీస్ సారీ. బాయ్.